హాయ్ అండి, welcome to one more mini vlog. ఈరోజు మినీ వ్లాగ్లో ఎగ్ దోశ ఏ విధంగా వేసుకోవాలో చూసేద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారు కదా, నేను ఏ విధంగా వేస్తాను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా దోశల పిండి తీసుకున్నాను. అలాగే వేరొక గిన్నెలోకి ఎగ్స్ అయితే కొట్టి అందులో ఉప్పు కారం వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. సో ఇప్పుడు పెనం బాగా కాలిన తర్వాత దోశ పిండిని వేసుకుని పలచటి దోశ అయితే వేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత పలచగా అయితే దోశ అయితే వేసాను. దోశ పిండి కూడా మరి వాటర్ వాటర్ కింద కాకుండా అలానే తిక్కుగా కాకుండా సమానంగా ఉండేలా కలుపుకోవాలండి. అప్పుడే మనకి దోశ అన్నది పేపర్లా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం ఈ దోశ పిండి తిక్కుగా మందంగా వేసేసి దానిపైన మళ్ళీ ఈ ఎగ్ మిశ్రమాన్ని వేసినట్లయితే అది రొట్టు ముక్కలా అయిపోద్దండి, టేస్ట్ బాగోదు. ఎగ్ ఎగ్ కింద నెక్స్ట్ ఈ దోశ పిండి అంతా కూడా పిండి పిండిలా ఎగ్స్లో మిక్స్ అయిపోయి ఆ టేస్టే వేరేలా ఉంటుందండి. అలా కాకుండా నేను వేసినట్టుగా ఈ విధంగా వేస్తే ఎగ్ దోశ అంటే అచ్చం ఎగ్ దోశ తిన్నట్టుగానే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దోశ వేయగానే కూడా ఎగ్ మిశ్రమాన్ని అయితే వేయకూడదండి. దోశ 2 మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఈ ఎగ్ మిశ్రమాన్ని మొత్తం దోశ అంతా కూడా అప్లై చేసి 2 మినిట్స్ బాగా వేగిన తర్వాత ఇలా తిప్పుకుని మళ్ళీ మధ్యలో చిన్న హోల్ పెట్టి ఆ హోల్లో ఆయిల్ వేసినట్లయితే మధ్యలో కూడా బాగా ఫ్రై అవుతుందండి. చూసారు కదా ఎగ్ దోశ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, మీరు కూడా ట్రై చేయండి. అంతే మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.